Welcome competitive aspirants, welcome to Ravi's G K channel. ఈరోజు ఈ వీడియోలో నేషనల్ ఇష్యూస్ పాయింట్ ఆఫ్ వ్యూలో, అలాగే international and national issues point of వ్యూలో జరిగినటువంటి అంశాలని చూద్దాం. ఈ వీడియో వెళ్ళే ముందు రవీస్ జీకే ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కామెంట్ కూడా చేయండి. ఈ వీడియోకి సంబంధించినటువంటి ఇంగ్లీష్ మీడియం పీడిఎఫ్ కూడా అందుబాటులో ఉంది. దాన్ని మనం రవీస్ జీకే వాట్సాప్ గ్రూప్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. చాలా కీలకం, జనవరి నెలకి సంబంధించినటువంటి అంశం అటల్ సేతు. చాలా బాగా అడిగే అవకాశం ఉంది, గుర్తుపెట్టుకోవాలి. అటల్ సేతు దీని ముఖ్యమైన అంశాలు, దీనికి సంబంధించినటువంటి రికార్డు ఏమిటి అన్నది ఒక్కసారి చూద్దాం. ఈ అటల్ సేతు అన్నటువంటి దీనిని భారతదేశంలో అత్యంత పొడవైన సముద్ర వంతెనగా ఇది రికార్డులకు ఎక్కడం జరిగింది. India's longest sea bridge. అయితే ఈ ఇండియాస్ లాంగెస్ట్ సీ బ్రిడ్జ్ అయినటువంటి ఇది ఎక్కడ నిర్మించబడింది, దీనికి ఉన్న ఇంకొక పేరేమిటి అన్నటువంటి అంశాలని కీలకంగా మనం చూద్దాం. India's longest sea bridge, first point, India's longest sea bridge. సముద్రం మీద భారతదేశంలో ఇంత పొడవైన బ్రిడ్జ్ని నిర్మించడం ఇదే ఫస్ట్ టైం. దీనిని ఏమని పిలుస్తారంటే ఎంటిహెచ్ఎల్, ఎంటిహెచ్ఎల్ అని పిలుస్తారు. అంటే the Mumbai trans harbour link. దీన్ని ఇంకొక పేరుతో పిలుస్తారు, the Mumbai trans harbour link. చాలా కీలకం ఇది, ఖచ్చితంగా క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంది. అంతేకాకుండా దీనికి ఉన్న మరొక పేరు ఏమిటి అంటే అటల్ బిహారీ వాజ్పేయి షెవ్రిన్ వాహా షేవా అటల్ సేతు అంటారు. పూర్తి పేరు అటల్ బిహారీ వాజ్పేయి, అటల్ బిహారీ వాజ్పేయి. చాలా ఇంపార్టెంట్ ఇది. షెవ్రి న్వాహా షెవ్రిన్ వాహా, హెచ్ఏవిఏ, షెవ్రిన్ వాహా షేవా అటల్ సేతు, షేవా అటల్ సేతు అని దీనిని పిలుస్తారు. రెండు పేర్లు ఉన్నాయి. అటల్ సేతు అని సింపుల్ గా అనొచ్చు, లేదా the Mumbai trans harbour link అని పిలుస్తారు, లేదా అటల్ బిహారీ వాజ్పేయి షెవ్రిన్ వాహా షేవా అటల్ సేతు అని దీన్ని పిలుస్తారు. దీనిని రెండు వేల పదహారు డిసెంబర్లో ఈ ప్రాజెక్టుకి శంకుస్థాపన చేయడం జరిగింది. రెండు వేల పద్దెనిమిదిలో దీని వర్క్స్ పనులు ప్రారంభించబడడం జరిగింది. అయితే ఈ అటల్ సేతు ఐదు సంవత్సరాల కాలంలో పూర్తిగా ఐదు సంవత్సరాల కాలంలో నిర్మాణాన్ని పూర్తి చేసుకోవడం జరిగింది. అయితే ఈ ప్రాజెక్టుని భారతదేశంలోనే అత్యంత పొడవైన సముద్ర వంతెన, ప్రపంచంలో ఇది పన్నెండవ అతిపెద్ద సముద్ర వంతెన. ప్రపంచంలో దీని స్థానం పన్నెండు, భారతదేశంలో ఇది లాంగెస్ట్ పొడవైన సముద్ర వంతెన. అయితే ప్రపంచంలో అత్యంత పొడవైనటువంటి సముద్ర వంతెన హాంకాంగ్ మకావుల మధ్య ఉంది. ప్రపంచంలో అత్యంత పొడవైన సముద్ర వంతెన హాంకాంగ్ మకావుల మధ్య ఉంది. దీని పొడవు యాభై నాలుగు కిలోమీటర్లు లేదా ముప్పై నాలుగు మైల్స్తో ఇది పొడవైన సముద్రం వంతెనగా ప్రపంచంలో రికార్డులకు ఎక్కితే, మన భారతదేశంలో ఉన్న ఈ అటల్ సేతు ప్రపంచంలో పన్నెండవ స్థానంలో నిలిచింది. అయితే దీనిని భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ అటల్ సేతుని, అటల్ బిహారీ వాజ్పేయి షెవ్రిన్ వాహా షేవా అటల్ సేతుని జనవరి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగున ప్రారంభించడం జరిగింది. ఈ ప్రాజెక్టుని జనవరి పదమూడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి వెహికల్స్ కి అలౌ చేయడం జరిగింది, భోగి ముందు రోజు నుంచి కూడా. అయితే భారతదేశంలోనే అత్యంత పొడవైనటువంటి సముద్ర వంతెనగా రికార్డులకు ఎక్కిన దీని పొడవు ఎంత అంటే ఇరవై ఎనిమిది పాయింట్ ఒక కిలోమీటర్, సారీ ఇరవై ఒకటి సారీ ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది కిలోమీటర్లు, ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల పొడవు లేదా పదమూడు పాయింట్ ఐదు మైల్స్, పదమూడు పాయింట్ ఐదు మైళ్ళ దూరంతో ఇది రికార్డుకు ఎక్కడం జరిగింది. అయితే ఈ ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల పొడవైన ఈ సముద్ర వంతెనలో పదహారున్నర కిలోమీటర్లు అంటే సిక్స్టీన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్, పదహారున్నర కిలోమీటర్లు సముద్రం పైనే ఇది నిర్మించబడడం జరిగింది. మిగతా ఐదున్నర కిలోమీటర్లు సుమారుగా భూమి పైన ఈ వంతెన నిర్మించబడడం జరిగింది. అయితే ఈ బ్రిడ్జ్ని ఓన్లీ ఫోర్ వీలర్స్ కి మాత్రమే అలౌ చేస్తారు. టూ వీలర్స్ కానీ, ఆటో రిక్షాస్ కానీ, ఇతర కమర్షియల్ వాహనాలు కానీ దీంట్లో అలౌ చేయరు. అయితే ఈ బ్రిడ్జు టోల్ ఫీజు రెండు వందల యాభై రూపాయలుగా నిర్ణయించడం జరిగింది. అలాగే ఈ బ్రిడ్జు ముఖ్యంగా చెప్పుకుంటే ముంబై నవీ ముంబైని కలుపుతుంది. ఇరవై నిమిషాలలోనే ముంబై నుంచి నవీ ముంబైకి ప్రయాణించవచ్చు. ఎగ్జాక్ట్ గా మామూలుగా రోడ్స్ లో వెళ్తే ఇరవై సారీ రెండు గంటల సమయం పట్టేది ఇరవై నిమిషాల్లోనే వెళ్ళిపోయేలాగా ఉపయోగపడుతుంది. అయితే ఈ ప్రాజెక్టు షెవ్రీలో మొదలయ్యి న్వా సారీ వాహన సేవ అనేటువంటి నగరాన్ని కలుపుతుంది. రాయగిరిలో ఉన్నటువంటి సేవ అనేటువంటి స్టేషన్ ని కలుపుతుంది. ముంబైని నవీ ముంబైని కలిపేలాగా ఈ ప్రాజెక్ట్ ని పూర్తి స్థాయిలో నిర్మించడం జరిగింది. అయితే ఈ బ్రిడ్జ్ని నిర్మించడానికి సుమారుగా అయినటువంటి ఖర్చు పదిహేడు వేల ఎనిమిది వందల నలభై కోట్లు, పదిహేడు వేల ఎనిమిది వందల నలభై కోట్ల రూపాయలు ఈ ప్రాజెక్టుకి ఖర్చు అయింది. దీనిని L and T Larsen and Toubro అనేటువంటి ఒక సంస్థ, అలాగే టాటా అనేటువంటి ఇంకొక సంస్థ, అలాగే డేవు డేవు అనేటువంటి ఇంకొక సంస్థ, అలాగే I H I corporation I H I corporation అనే నాలుగు సంస్థలు నిర్మించడం జరిగింది. అయితే ఈ ప్రాజెక్టు అంతర్జాతీయ ప్రమాణాలను అనుసరించి E N one three one seven certificate ను కూడా పొందడం జరిగింది. E N one three one seven certificate ని పొందడం జరిగింది. అంటే రోడ్ రెసిలియంట్ సిస్టమ్స్ అంటారు, లేదా రోడ్ రీస్ట్రెంట్ సిస్టమ్స్ అంటారు. ఆ సిస్టమ్ నుంచి ఈ సర్టిఫికేట్ ను కూడా ఈ ప్రాజెక్టు పొందడం జరిగింది. దీనిని నిర్మించిన వారు కన్స్ట్రక్టర్స్ వీరైతే దానికి పూర్తిగా యజమానిగా వ్యవహరించేది M M R D A, Mumbai Metropolitan Region Development Authority దీని ఓనర్గా ఉంటుంది. అయితే ఈ ప్రాజెక్టుకి ఒక లక్ష డెబ్బై ఏడు వేల తొమ్మిది వందల మూడు మెట్రిక్ టన్నుల ఐరన్ని, ఐదు లక్షల నాలుగు వేల రెండు వందల యాభై మూడు మెట్రిక్ టన్నుల సిమెంటుని ఉపయోగించారు. ఈ ఐరన్ తోని ఈ సిమెంట్ తోని ఈ బ్రిడ్జ్ నిర్మాణంలో ఉపయోగించిన ఐరన్ సిమెంట్తో నాలుగు హౌరా బ్రిడ్జ్లు మరియు ఆరు స్టాట్యూ ఆఫ్ లిబర్టీస్ ని నిర్మించవచ్చట. అంత పెద్ద ప్రాజెక్టు ఈ ప్రాజెక్ట్. అయితే ఈ కంపెనీ సారీ ఈ ప్రాజెక్టుకి భారతదేశంలోనే అత్యంత పొడవైన సముద్ర వంతెనైన ఈ అటల్ సేతుకి ఆర్థిక సహకారాన్ని లేదా రుణాన్ని అందించినటువంటి సంస్థ జేఐసిఏ అంటారు, Japan International Cooperation Agency J I C A దీనికి ఫండ్ని అలాట్ చేయడం జరిగింది. కాబట్టి ఇది చాలా చాలా కీలకం. ఈ బ్రిడ్జ్ ద్వారా ముంబైని నవీ ముంబైతో పాటుగా ముంబై ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి త్వరగా చేరుకోవచ్చు. అంతేకాకుండా గోవాకి తొందరగా ప్రయాణం చేయవచ్చు, పూణేకి తొందరగా ప్రయాణం చేయవచ్చు, మరియు దక్షిణ భారతదేశానికి తొందరగా రావడానికి ఈ కనెక్షన్ ఉపయోగపడుతుంది. అరేబియా సముద్రంపై నిర్మించిన ఈ అటల్ సేతు అద్భుతమైనటువంటి ఇంజనీరింగ్ అద్భుతంగా దీన్ని చెప్తారు. కాబట్టి ఇది చాలా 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 కీలకమైనటువంటి అంశం. క్వశ్చన్ అంటే మొత్తంగా అంత కాన్సెప్ట్ నిచ్చి ఏది సరైన వాక్యమో ఏది సరికాని వాక్యమో అడగడానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఖచ్చితంగా చదవండి. Thank you.